భారతీయ సాంప్రదాయంలో కార్తీక మాసానికి ప్రత్యేకత ఉంది. మనందరికీ అనుకూలమైన వనంలో, తోటలో గాని ఇతర వృక్ష సంపద ఉన్న ప్రదేశాల్లో గాని భూమాతతో అనుసంధానమై ప్రకృతితో మమేకం కావడంతో పాటు బంధుమిత్రుల కలయికతో సామూహికంగా కలుసుకోవటం ముఖ్యమైన ఉద్దేశ్యం. అక్కడే వంటలు, ఆటపాటలు, భోజనాలు జరగటం మరో విశేషం. ఈ కార్తీక వన సమారాధనలో మరొక ఆధ్యాత్మిక ప్రయోజనం కూడా ఉంది. ముఖ్యంగా ఆ వనాల్లో ఉసిరి చెట్టు కింద వనభోజనాలు చేస్తారు. ఎన్నో ఆరోగ్య రహస్యాలు ఇందులో దాగి ఉన్నాయని అంటారు. సకల మానవాళిని రక్షించే, వృద్ధాప్యాన్ని దరిచేరనివ్వని ఔషధి మొక్కలలో ఉసిరిక దాని ప్రత్యేకత వేరు. ఈ విధంగా పంచభూతాత్మకమైన ప్రకృతి మానవుల సూక్ష్మ శరీరంలోని శక్తి కేంద్రాలను చైతన్యపరిచే దిశగా ఆనందాన్ని, ప్రయోజనాలను సమకూరుస్తాయి ఈ వనభోజనాలు.
ఆనందంగా దినమంతా పచ్చిగాలి ప్రాణధాతువును గుండెల్లో నింపుకునే రోజు ఈ వన సమారాధన రోజు. ఈ సమయంలో బంధువులు, మిత్రులు పరస్పరం కలుసుకునే ప్రేమపూరిత వాతావరణం ఏర్పడుతుంది. అనురాగాలు, ప్రేమతో పలకరింపులు, పలికే శుభాకాంక్షలు, కలిగే సద్భావనలు, సర్వసంపన్నమైన సంతోషాలు జ్ఞాపకాలుగా మిగిలిపోయే రోజు. పెద్దవాళ్ల ఆత్మీయానంద ఆర్ద్రతాజల్లులు, దీవెనలు, ఆశీర్వాదాలు లభించటం కూడా విశేషమే.
ఆ విధంగా అందరూ ముఖ్య చుట్టాలు, స్నేహితుల అనుభవ సౌరభాలు గుప్పుమంటాయి ఈ వనభోజన సందర్భాలలో. ఉత్తమమైన ఆలోచనలతో, అత్యున్నతమైన ఆదర్శాలతో అందరం కలుసుకున్నామనే సంతోషంతో నిష్క్రమిస్తారు. నమస్కారం.